కాకతీయుల నిర్మాణ శైలి ఎంతో గొప్పది. వారు నిర్మించినటువంటి దేవాలయాల్లో ప్రథమ దేవాలయంగా చెప్పుకునేటువంటి పెద్దకోడెపాక రాజరాజేశ్వర స్వామి దేవాలయం. ఆ దేవాలయం కాకతీయులు నిర్మించిన మొదటి దేవాలయంగా ఈ గ్రామస్తులు తెలియజేస్తున్నారు. మరి ఆ దేవాలయం ఏంటి, దాని చరిత్ర ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కాకతీయులు నిర్మించిన దేవాలయాల్లో మొదటి దేవాలయంగా చెప్పుకునేటటువంటి దేవాలయం పెద్దకోడెపాకలో గల శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో ప్రత్యేకించి సప్తమాతృకలతో వారాహి అమ్మవారు కూడా ఉండటం ఒక విశేషం. ఈ దేవాలయం హనుమకొండ నగరం నుండి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో హనుమకొండ పరకాల ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్నటువంటి పెద్ద కోడెపాక గ్రామంలో ఈ దేవాలయం ఉంది.
పెద్ద కోడెపాక గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాం. మరి ఇక్కడ ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేది కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, అసలు ఇక్కడ ఈ గ్రామం యొక్క ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటి?
శాయంపేట మండలం పెద్దకోడపాక గ్రామంలో మరి శివాలయము, ఈ పురాతనమైనటువంటి శివాలయము కలిగి ఉన్నది. ఈ యొక్క దేవాలయాన్ని కాకతీయ రాజులు వాళ్ళు పరిపాలించినటువంటి సమయంలో దీన్ని నిర్మించడం జరిగింది. మధ్యలో కాలక్రమేణా కొంత బ్రిటిష్ వాళ్ళ కాలం, ఆ కాలంలో కొంత అన్ని దేవాలయాలను వాళ్ళు ఏ విధంగానైతే ధ్వంసం చేశారో, వెలుగులోకి రాకుండా చేశారో, చాలా కూడా ఆ విధంగానే ఉన్నాయి. ఇప్పుడు గత 40-50 సంవత్సరాల నుండి ఈ దేవాలయం, పురాతన దేవాలయం మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చి చాలామంది భక్తులు రావడం జరుగుతున్నది. ఈ అభిషేకాలు కానీ అన్ని పూజలు చేస్తూ ఉన్నారు. ఒక ఈ శాయంపేట మండలంలోనే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద హోదాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క రాజరాజేశ్వర దేవాలయం యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారు. ముఖ్యంగా అనుదీప్ శర్మ గారు ఈ యొక్క దేవాలయం ఎంతో వెలుగులోకి తీసుకెళ్ళాడు. చాలామందిని జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా ఎస్పీ కానీ, కమిషనర్ కానీ అటువంటి వాళ్ళ నోటీసులోకి తీసుకెళ్ళి మరి వాళ్ళను ఈ యొక్క దేవాలయానికి రప్పించి మరి శివాని యొక్క అనుగ్రహాన్ని పొందే విధంగా మరి అనుదీప్ శర్మ గారు కూడా ఈ యొక్క దేవాలయాన్ని ఒక మండలమే కాదు, జిల్లా కాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక వెలుగులోకి తీసుకొచ్చిండు.
దానికి మేము గ్రామస్తులందరం కూడా అనుదీప్ శర్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ దేవాలయం త్రికూటేశ్వరాలయంగా కాకతీయులు నిర్మించారు. కాకతీయుల నిర్మాణ శైలి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఈ దేవాలయంలో కాకతీయులు ఏర్పాటు చేసినటువంటి విష్ణుమూర్తి విగ్రహం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. విష్ణుమూర్తి విగ్రహం వేరే ప్రాంతాలలో ఎక్కడ చూసినా కూడా మామూలుగా కనిపిస్తుంది. కాని ఇక్కడ మాత్రం పానవట్టంపై విష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది. కాలక్రమేణా విష్ణుమూర్తి విగ్రహం ధ్వంసమయ్యి విగ్రహం యొక్క చేయి విరగడంతో పూజా కార్యక్రమాలు ఆపేశారు.
పెద్దకోడెపాక రాజరాజేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం. కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి ఈ దేవాలయం ఎంతో అభివృద్ధి చెందింది. ఆ కాలంలో దేవీవ్యమానంగా విరాజిల్లింది. కానీ కాలక్రమేణా ఈ దేవాలయం మరుగున పడింది. మరి తిరిగి 50 సంవత్సరాల నుండి మళ్ళీ వైభవం అందుకుంటుంది. ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఈ దేవాలయం గురించి మరిన్ని వివరాలు మనతో పూజారి గారు ఉన్నారు. వారిని అడిగి మరీ తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ముఖ్యంగా ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు ఏంటి?
వాగర్ధాయవ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వర. శ్రీ రాజరాజేశ్వర స్వామి జలజ్యోతిర్లింగం అండి. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము. ఇది ఓరుగల్లు జిల్లా అప్పటి కాకతీయ సామ్రాజ్యంలో ప్రథమ దేవస్థానంగా ఇక్కడ ఆనవాళ్ళు ఉన్నవి. ఆ తర్వాత కాకతీయులు నిర్మించిన దేవస్థానాల్లో మొత్తము 365 దేవస్థానాలు. అంటే ఈరోజు దర్శనం చేసుకున్న దేవస్థానము మరలా సంవత్సరాన్ని దర్శనం చేసుకునేవాళ్ళు. అలా వాళ్ళు 360 దేవాలయాన్ని నిర్మించారు మొత్తం వాళ్ళ సామ్రాజ్యంలో. అందులో భాగంగా ఇక్కడ మన తెలంగాణలో కాకుండా, అంటే భారతదేశంలో అని చెప్పకుండా ఓన్లీ తెలంగాణ రాష్ట్రం వరకు, మన రాష్ట్రం వరకు అతిపెద్ద గణపతి మన దేవాలయంలో ఉంటుంది. ఇక్కడ ఇది సాక్షి గణపతి, శ్రీశైలం సాక్షి గణపతి ఏ విధంగా దేవాలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటాడో, ఆ రోజు వాళ్ళు ఈ నిర్మించినప్పుడు ఇదే సాక్షి గణపతిని, ఇదే గణపతిని ఈ దేవాలయానికి 1 కిలోమీటర్ దూరంలో నిర్మించారు అప్పుడు వాళ్ళు. ఆ తదనంతరము 1600 సంవత్సరాల సమయంలో, 400 సంవత్సరాల కింద ఈ మన తుగ్లక్ పరిపాలన ఆ టైం ఆఫ్లో ఏం జరిగింది, ఆ సమయంలో ఏం జరిగిందంటే ఈ దేవాలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అందులో భాగంగా మన దేవాలయంలో ప్రత్యేకంగా నంది మెడ తీసేయడము, తర్వాత అద్భుతంగా మన భారతదేశంలో లేనటువంటి విష్ణుమూర్తి విగ్రహం మన దేవస్థానం అద్భుతమైన విగ్రహం ఉంది. ప్రాణవట్టం మీద విష్ణుమూర్తి ఉంటాడు. ఒకటే ఇంచులో దశావతారాలు ఉంటాయి. ఇప్పుడు ఏ విధంగా అయితే మన 1000 స్తంభాలు చూసుకుంటే చీపురు పుల్ల పెడితే అటు నుంచి ఇటు వెళ్తుందో, స్వామివారి కిరీటం నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ చాలా అద్భుతమైన విగ్రహం, దాన్ని ధ్వంసం చేశారు. చాలా బాధాకరంగా ఉంటుంది మాకు అది.
ఆ తర్వాత 1960 నుంచి 65 సమయంలో మా వంశపార్యపరంగా మా తాతగారు ఇక్కడ ఉన్న ఊరి గ్రామస్తుల పెద్ద మనుషులు ఒక ఐదుగురు కలిసి ఈ దేవాలయాన్ని మళ్ళా శుభ్రపరిచి యథావిధిగా 1965 నుంచి మా తాతగారు, మా నాన్నగారు, తదనంతరం నేను నిత్యం పూజ కర్మలు చేస్తున్నాం, పూజ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇందులో ప్రత్యేకంగా ఏంటంటే మా దగ్గర సంతానం కోసము, తర్వాత పెళ్లివాని వారి కోసము, కుజదోషం ఉన్న వారి కోసం ప్రత్యేక నవనాగ పూజ ప్రత్యేకంగా చేస్తాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఇక్కడ త్రికూటాలయము. త్రికూటాలయం అంటే అది సూర్యదేవాలయం అండి. అది సూర్యుని ఎంట్రన్స్ ధ్వంసం అయిపోయింది, అది సూర్యదేవాలయం ధ్వంసం అయిపోయింది. అది సూర్యదేవాలయము. తర్వాత ఇటు చూసుకున్నట్టయితే మీరు మూర్తి ఆలయం అండి, చాలా ధ్వంసం అయిపోయింది. విగ్రహం చాలా అద్భుతంగా చాలా అందంగా ఉంటుంది విగ్రహము. ఒకటి రండి, ఇది విష్ణుమూర్తి ఆలయం అండి. ఇది కింద ప్రాణవట్టం, శివుని ప్రాణవట్టం. మన భారతదేశంలో విష్ణుమూర్తి ఎక్కడైనా శయన చేసిన పడుకొని ఉంటాడు. అలాంటి విగ్రహాన్ని ఈ ప్రాణవట్టము, ఈ విష్ణుమూర్తి విగ్రహము, ఇవి ఒకటే ఇంచుల అవతారాలు. ఇది మత్స్య అవతారము, కూర్మ అవతారం, వారాహి అవతారం, వారాహం అవతారం, ఇవి ఒకటే ఇంచులో ఉంటాయండి ఈ అవతారాలు. ఇలా చెక్కిన ఇలా డిజైన్ చేశారు వాళ్ళు ఈ విగ్రహానికి. ఇది కాకతీయ శిలాతోరణము సైడ్కి విష్ణుమూర్తి దానికి. కానీ ఈ 400 సంవత్సరాల ముస్లిం పాలనలో ఈ విగ్రహాన్ని మొత్తం ధ్వంసం చేయడం కాబట్టి మన శాస్త్ర ప్రకారం ధ్వంసమైన విగ్రహానికి పూజకు పనికిరాదు కాబట్టి దీన్ని ఈ విధంగా ఉంచడం జరిగిందనమాట. ఇది కింద ప్రాణవట్టం, దీని మీద విష్ణుమూర్తి విగ్రహం.
అంటే ఈ దేవాలయంలో చూసుకున్నట్టయితే ఇక్కడ అంటే కాకతీయుల శిల్ప సంపద అనేది మనకు కనిపిస్తుందని చెప్పారు కదా. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, మనకు స్వామివారు ప్రత్యేకంగా చూపిస్తున్నారు. ఇక్కడ చిన్న అంటే అతి సన్నని పుల్ల అటువంటిది పెట్టినా కూడా మనకు ఇక్కడ అంటే చెక్కడాల నుంచి లోపలికి వెళ్ళడం అటు ఇటు రావడం జరిగింది. అంటే చూసుకున్నట్టయితే అంత సన్నని చెక్కడాలను కూడా ఇక్కడ చెక్కారు. అంటే ఇది కాకతీయుల శిలా సంపదకు ఒక చిహ్నంగా చెప్పుకోవచ్చు. ఆ కాలంలో ఎలాంటి యంత్రాలు లేని సమయంలో చేతులతో ఉలి పరికరాలతో ఈ చెక్కడాలు చెక్కారు. ఆ కాల కాకతీయుల శిల్ప సంపద అనేది చాలా ఎంతో అద్భుతంగా ఉంటుంది.
ఇందులో ఉన్న శివునికి సప్తమాత్రికలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ దేవాలయంలో ప్రత్యేకించి గండదీపం ఏర్పాటు చేశారు. ఈ దీపం సుమారుగా 40 సంవత్సరాల నుండి ఏకధాటిగా వెలుగుతూనే ఉంది. ఈ దేవాలయంలో ప్రత్యేకించి ఈ దీపాన్ని చూసుకునేందుకు కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారు. ఈ దీపం నిత్యం వెలగడానికి కొంతమంది దాతలు కూడా తమ వంతు సహకారం కూడా అందిస్తున్నారు.
ఇందులో భారతదేశంలో ఈరోజు మనకు ట్రెండింగ్లో నడిచే వారాహి అమ్మవారు కాకతీయులు నిర్మించిన దేవస్థానంలో ప్రథమంగా వారాహి అమ్మవారు 1000 సంవత్సరాల కింద మన దేవస్థానంలో తెలంగాణ ఎటువంటి లేని వారాహి అమ్మవారు మన దగ్గర ఉంటుంది. సప్తమాత్రికలలో వారాహి, అదేవిధంగా సప్తమాత్రికలతో పాటు గణపతి, ఈ విధంగా ఆ విగ్రహం ఉండడం జరుగుతుంది. అక్కడ మేము పూజలు చేయడం జరుగుతుంది. దానివల్ల 44 సంవత్సరాల ఆడవాళ్ళ కూడా సంతానం జరిగింది ఇక్కడ ప్రత్యేకంగా. ఈరోజు ఇక్కడ ఉన్న పోలీస్ కమిషనర్ కానీ కలెక్టర్లు కానీ ప్రతి శివరాత్రికి అమ్మవారి నవరాత్రులు ఇక్కడ ఘనంగా చేస్తాము. కార్యక్రమాలకు రావడం చాలా జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు గత 35 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి ఏకదాటిగా అఖండం దీపస్థాపన జరిగింది. మా తాతగారు చేశారు, తర్వాత మా నాన్నగారు, తర్వాత మేము చేస్తాము. ఇక్కడ దీపం ఉంటుంది. దీనికి పూజారి సదయ్య అని ఆ రోజు ఆ దీపం చూసుకుంటాడు. ఈ దీపం నిత్యము యథావిధిగా నిత్యము ఏ రోజు కూడా కొండెక్కకుండా 40 సంవత్సరాల నుంచి దీపం వెలుగుతూనే ఉంది. ఈ దీపం ఇక్కడ కంటిన్యూగా అఖండం.
ఇక ఈ దేవాలయ విశిష్టతలను చూసినట్లయితే ప్రత్యేకించి ఈ దేవాలయంలో కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ముఖ్యంగా సంతానం లేనివారికి, పెళ్లి కానివారికి మరియు ఉద్యోగం, విద్య లాంటి వాటిలో స్వామివారికి మొక్కుకున్నట్లయితే ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అలా స్వామివారికి మొక్కుకున్నాక తమ కోరికలు తీరాయని ఆ స్వామికి తిరిగి మొక్కులు చెల్లించుకున్నామని కూడా భక్తులు తెలియజేస్తున్నారు.
మనకు ఇక్కడ వారాహి అమ్మవారు కూడా దర్శనమిస్తుందని చెప్పుకుంటారు. మరి ఆ అమ్మవారి వివరాలు కూడా మనం పూజారి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఈ వారాహి అమ్మవారి యొక్క ప్రత్యేకతలు ఏంటి, అసలు ఇది ఎలా బయటపడింది, ఎప్పటి నుంచి పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి?
ఇక్కడ చూసుకోండి. ముఖ్యంగా ఇక్కడ ఈ వారాహి అమ్మవారు అనేది ఇందులో భాగంగా వారాహి అమ్మవారు ఇక్కడ ఉంటుంది, చూసుకోవచ్చు. మీరు చూసుకున్నట్టయితే వారాహి అమ్మవారు ఇందులో సప్తమాత్రికలో బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి ఈ సప్తమాత్రికలతో పాటు యథావిధి గణపతి ఉంటారు. నరసింహి ఉంటుంది, గణపతి ఉంటారు. ఇది దశదిగ్బంధన విగ్రహంగా మేము పురాతనం నుంచి వస్తుంది. ఇందులో 3 తలల పాము, 5 తలల దీన్ని ప్రాణం పోసారు. ఈ కాకతీయులు నిర్మించిన 360 దేవస్థానానికి ఇది ప్రాణం అని చెప్పుకోవడానికి చాలా నిదర్శనం. ఇక్కడ సంతానం లేని వారికి, తర్వాత వివాహం కాని వారికి ఇక్కడ నవనాగ పూజ చేస్తాం ఇక్కడ ప్రత్యేకంగా.
ఎంతోమంది సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు కూడా ఈ దేవాలయాన్ని దర్శించుకుని వెళ్లారని గ్రామస్తులు తెలియజేస్తున్నారు.
ఇక ఈ దేవాలయంలో ప్రత్యేకించి వారాహి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ దేవాలయంలో సప్తమాత్రికలుగా బ్రహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, వారాహి, కౌమారి, చాముండి, నరసింహ, వినాయక అని పిలువబడేటటువంటి సప్తమాతృకలు ఈ దేవాలయంలో కొలువై ఉన్నారు. వీరందరూ కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఇంద్రుడి అవతారాల నుంచి ఉద్భవించిన వారే అని వారందరూ కూడా ఎంతో మహిమగల అమ్మవార్లుగా ఇక్కడ పూజించబడడం జరుగుతుందని భక్తులు చెబుతున్నారు. ముఖ్యంగా సప్తమాతృకలతో కూడినటువంటి దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి దేవాలయాల్లో శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం కూడా ఒకటి.
మనతో ఇక్కడ కొంతమంది మహిళా భక్తులు కూడా ఉన్నారు. మరి వారిని అడిగి కూడా తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు? అసలు ఈ దేవాలయం గురించి మీకు ఎలా తెలుసు?
అంటే నాకు పర్కాల్లో చేస్తాను నేను. అయ్యగారు చెప్పారనమాట, ఇక్కడ చాలా ఫేమస్ అని చెప్పేసి సంతానంకి ప్లస్ ఎలాంటి కోరిక కోరుకున్నా నెరవేరుతుందని చెప్పారు. దానివల్ల నేను విజిట్ చేశాను. నాకు కూడా మంచి ఫీలింగ్ వచ్చింది. ఓల్డ్ టెంపుల్లా మంచి బాగుందన్నమాట. ఇక్కడ అంత అంబియన్స్ అదంతా బాగుంది.
చెప్పండి అమ్మా, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏంటి మీకు ఈ గుడి గురించి ఎలా తెలుసు?
మేము రావడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. అసలు ఇప్పుడు కూడా ఇప్పుడే లోపలికి వచ్చి దేవుని దర్శనం చేసుకున్నాం. మాకు వేరే వాళ్ళు చెప్పిళ్ళు, మాది ఆత్మకూరు, అక్కడ కూడా పంచలింగాలు ప్రతిష్ట చేసిండ్రు, డెవలప్ చేసిండ్రు, అందరు డొనేషన్ ఇచ్చి చాలామంది ముందుకు వచ్చిళ్ళు. ఈ గుడిని కూడా ప్రత్యేకించి మా పిల్లలు, మా అక్క పిల్లలు పూజ గురించి అయ్యగారు పూజ చేయాలని పిలిపించిండ్రు. అదే పూజ దాని పని మీద ఇక్కడికి వచ్చినాం. లోపల బాగానే కొంచెం బాగానే అనిపిస్తుంది, కానీ బయట భక్తులు వచ్చి ఇబ్బంది చాలా పడతారు. కొంచెం మనం ఎండోమెంట్ వారికి మనం ఈ వార్త తీసుకుపోయి కొంచెం ఇంకొంచెం డెవలప్ చేస్తే భక్తులకు కూడా బెనిఫిట్ అంటే మన ఊరి చివర ఉన్నది గుడి, చాలా ఊరి చివర ఉన్నది, ఎవరికి తెలియదు కూడా చాలా మందికి, వేరే వాళ్ళకి. మనం ఏదన్నా మనం చేస్తే గుడి డెవలప్ చేస్తే చాలామందికి తెలుస్తుంది, చాలామంది భక్తులు దర్శిస్తారు, వాళ్ళ కోరికలు తీరుతాయి. మన అయ్యగారు కూడా, మన అయ్యవారు కూడా సంతోషిస్తారు, దేవుడు సంతోషిస్తారు, అందరి కోరికలను తీరుస్తారు. ఇది మన గవర్నమెంట్కి ఈ S6 ద్వారా, ఛానల్ ద్వారా ఎండోమెంట్ వారికి, గవర్నమెంట్ వారికి, స్టేట్ గవర్నమెంట్ వారికి వెళ్తుందని, అభివృద్ధి డెవలప్మెంట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఈ దేవాలయ పరిసరాలు చూసుకున్నట్లయితే ఎంతో ప్రశాంతమైన వాతావరణంతో ఉంటుంది. దేవాలయానికి కుడిపక్కన కోనేరు, కోనేరులో స్నానమాచరించిన వెంటనే పూజాది కార్యక్రమాలు చేసుకునే విధంగా వినాయకుని విగ్రహం కూడా ఉంటుంది. అంతేకాకుండా ఎక్కడా లేని విధంగా రాతితో చెక్కబడినటువంటి వినాయకుని విగ్రహం ఇక్కడ మనకు దర్శనమిస్తుంది.
మరికొంతమంది భక్తులు కూడా మనతో ఉన్నారు. మరి వారిని అడిగి కూడా మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఏంటి?
మేము ఇప్పుడు నెల 2 నెలల కలిసి వస్తున్నాం. మాకు ఈ గుడి ఓ ఫ్రెండ్ చెప్పిండు. ఫ్రెండ్ చెప్పి బాగుందంటే మహిమ గలదంటే, మాది ఆత్మకూరు మండలం, ఆత్మకూరు గ్రామం. ఆడ పంచలింగాల అది గుడి ఉంది. అయినా కూడా అక్కడ దర్శించుకుంటాం. ఇక్కడ కొద్దిగా మాకు ఇంకొద్దిగా మంచిగా అనిపించి మేము ఇక్కడికి కూడా వస్తున్నాం. పిల్లలకు శాంతి ఏంటి ఇక్కడ బాగున్నది. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఎక్కడ లేని వినాయకుని విగ్రహం ఇక్కడనే ఉన్నది పెద్దగా. ఇవి ఇక్కడ ఉన్న పరిసరాలు కొద్దిగా మాకు మంచిగా అనిపించి మేము భక్తిగా ఇక్కడికే వస్తున్నాం ఇప్పటికీ. ఎక్కడ లేని కోనేరు నేను ఒకటి మన రాష్ట్రంలో ఈడ మన వేయి స్తంభాల గుడి కాడ కోనేరు చూసిన అండి, శివాలయం కాడ. ఇక్కడ ఒక కోనేరు చూసిన. ఇది శిథిలావస్థలో ఉన్నది. ఎండోమెంట్ వారు కొద్దిగా ఆలోచించి దీని మీద చర్య తీసుకొని కొద్దిగా డెవలప్ చేయాలని నా కోరిక.
ఇక ఈ దేవాలయంలో లోపలికి వెళ్ళినట్లయితే ఒకవైపు విష్ణుమూర్తి దేవాలయం, ఎదురుగా ఆ పరమశివుని విగ్రహం. ఈ స్వామివారికి అభిషేకం చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, ఈ స్వామివారు భోలాశంకరుడని, ఎలాంటి వరాలు కోరుకున్నా తక్షణం నెరవేరుతాయని భక్తులు తెలియజేస్తున్నారు.
మనతో కొంతమంది భక్తులు వారి అనుభవాలు పంచుకునేందుకు కూడా ఉన్నారు. చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి? ఇదే గ్రామం అని చెప్తున్నారు, మరి ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఫస్ట్ ఓం నమ శివాయ. మాది పెద్దకొడపాక నివాసి నేను. ఇది శివాలయం, పురాతనమైన శివాలయం. ఇందులో నేను చిన్నప్పటి నుండి ఇక్కడికి వస్తున్నా. దీనిలో సాక్షాత్తు శివుడు కొలువై ఉన్న దేవస్థానం ఇది. అంతేకాకుండా ఇది ఏది కోరుకుంటే అది కొలువై ఉన్న దేవస్థానం. నేను చిన్నప్పటి నుండి పూజలు చేయడం వల్ల నాకు జాబ్ వచ్చింది.
మంచి దేవస్థానం. అంతేకాకుండా అందరు తప్పకుండా వచ్చి దర్శనం చేసుకొని దేవుని ఆశీస్సులు తీసుకొని తప్పకుండా వాళ్ళు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఇక ఈ దేవాలయ ప్రాంగణంలో ఒక దేవనాగు సంచరిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి బ్రహ్మముహూర్తంలో నాగుపాము ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఆ స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుని ఆ దేవనాగు వెళుతుందని, ఎవ్వరికీ ఎలాంటి హాని చెయ్యకుండా ఆ స్వామివారిని దర్శించుకుని దేవాలయాన్ని కాపాడుతూ ఉంటుందని ఇక్కడ అర్చకులు తెలియజేస్తున్నారు.
శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అండి. దేవస్థానంలో శ్రీ జలజ్యోతిర్లింగం అంటారు ఇక్కడ. అంటే జలజ్యోతిర్లింగము అంటే ఉదయం సూర్యుడు ఆ సూర్య దేవాలయం నుంచి కిరణాలు వస్తూ ఉన్నప్పుడు, సూర్యుడు ఉదయించినప్పుడు వచ్చే కిరణాల నుంచి ఆ లింగం మీద పడతాయి. అక్కడ అభిషేకం చేస్తూ ఉంటే సూర్య కిరణాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రతి నిత్యము ఇక్కడ ఏం జరుగుతుందంటే, మేము పూజ చేసే తదనంతరము గుడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత దేవనాగు ఈ రూపకంగా లోపలికి వెళ్తుందండి. దేవనాగు ఇక్కడ ఈ రూపంగా చాలా నిదర్శనం ఉంది. దేవనాగు ఈ రూపకంగా లోపలికి వెళ్ళి స్వామివారి దగ్గర రాత్రి స్వామివారి దగ్గర సేవలో ఉండి మళ్ళీ ఉదయం ఈ రూపంగా వెళ్ళిపోతూ ఉంటుందండి రోజు ప్రతి నిత్యం. ఇక్కడ చాలామంది ఊర్లో భక్తులు చూశారు. చాలామంది భక్తులు పూజలు చేసినప్పుడు దర్శనం ఇచ్చింది. సంతానం లేని వారు కూడా స్వామివారి మొన్న ఇక్కడ నుంచి దర్శనం ఇచ్చింది దేవనాగు.
ఈ దేవాలయంలో ప్రత్యేకించి పర్వదినాలతో పాటుగా మాస శివరాత్రి ప్రతి సోమవారం మరియు ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలతో పాటుగా పర్వదినాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. శివరాత్రి రోజున స్వామివారి లింగోద్భవ సమయంలో ప్రత్యేక పూజలతో పాటుగా అగ్నిగుండాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ నాగుల చవితి పంచమి రోజుల్లో నాగుపాము స్వయంగా వచ్చి ఇక్కడ పాలు తాగిపోవడం అనేది ఒక ప్రత్యేకమని, అక్కడి అర్చకులు దానిని పట్టుకుని ఆ పాముకు పాలు తాగియడమనేది ఒక గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ దేవాలయం నుంచే కాకతీయుల దేవాలయాల నిర్మాణం ప్రారంభమైందని, ఇక్కడ్నుంచే దేవాలయాల నిర్మాణంలో శివలింగాల ఎత్తును కూడా పెంచుకుంటూ వెళ్లారని చెబుతుంటారు. వారు నిర్మించిన 365 దేవాలయాల్లో ఇది మొదటి దేవాలయమని, ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవాలయానికి వెళ్లి వారు పూజలు చేసుకుని ఆ గ్రామ అభివృద్ధికి వారు తోడ్పడేవారని గ్రామస్తులు ఇటు అర్చకులు తెలియజేస్తున్నారు. ఈ దేవాలయాన్ని దర్శించుకుని కోరిన కోర్కెలు నెరవేర్చుకుని భక్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అర్చకులు ఆకాంక్షిస్తున్నారు.
స్వామి, ఈ దేవాలయం వచ్చేసి ఈ ప్రత్యేకంగా కాకతీయులు మొదటి దేవాలయం అంటున్నారు కదా, ఇక్కడ పూజాది కార్యక్రమాలు ఏ ఆగమన ప్రకారం జరుగుతుంది?
ఇక్కడ వీరశైవ ఆగమం ప్రకారం జరుగుతుందండి. ఈ త్రికూటాలయంలో విష్ణువాలయం ధ్వంసం అయిపోయింది, సూర్యదేవాలయం ధ్వంసం అయిపోయింది. ఇప్పుడు మిగిలింది ఒక రాజరాజేశ్వర స్వామి దేవస్థానము. మా తాతల నుంచి మేము చేస్తున్న రుద్రాభిషేకాలు, తర్వాత అదేవిధంగా శివరాత్రికి శివ కళ్యాణము, అగ్నిగుండాలు చేయడం జరుగుతుంది. నా ఆధ్వర్యంకి వచ్చినాక నేను అగ్నిగుండాలు నిర్వహించాను ప్రతి శివరాత్రికి. అదేవిధంగా ఈ గర్భాలయంలో ఉదయం సూర్యుని కిరణాలు పడతాయి. ఆ కిరణంతో జలజ్యోతిర్లింగం అంటారు. ఈ శివాలయంలో ప్రత్యేకత ఏంటంటే ఈ గర్భాలయంలో కూర్చొని జపం చేసుకున్న వాళ్ళు కారణ జన్మలు అవుతారని ఒకటి ఉంది. అందులో పోయిన మన సిపి గారు అంబర్ కిషోర్ జా గారు ప్రతి సోమవారం, నెలలో ఒక సోమవారం మాస శివరాత్రి, శివరాత్రికి, కార్తీక మాసంలో పౌర్ణమికి ఇక్కడికి వచ్చి కూర్చొని అభిషేకం చేసుకుని జపం చేసుకునేవాళ్ళు. ఈరోజు రామగుండం సిపిగా ఉన్నారు వారు. అదేవిధంగా చాలామంది సినిమా ఇండస్ట్రీ నుంచి చాలామంది వస్తూ ఉంటారు. కృష్ణంరాజు గారు కూడా ఒకసారి వచ్చారు, ప్రభాస్ గారు పెద్దనాన్న కృష్ణంరాజు గారు ఒక రోజు వచ్చారు, అభిషేకం చేశాను. ఆ తదనంతరం కీరవాణి వాళ్ళ ఫాదర్ ఎంఎం కీరవాణి వాళ్ళ ఫాదర్ శివశక్తి దత్త గారు కూడా ఇక్కడికి వచ్చేవారు ఈ దేవాలయానికి. రాజమౌళి గారు పెద్దనాన్న, నేనే వాళ్ళ ఇంట్లో పూజలు చేస్తాను. సో ఈ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ శివాలయం మీరు చూసుకున్నట్టయితే ఈ శివలింగము ఏ దేవాలయంలో కూడా గర్భాలయాలలో అమ్మవారు ఉండదు. లింగం వెనుక అమ్మవారు, లింగం దగ్గర అమ్మవారు ఉండదు. వేములవాడ చూసుకున్నా, వెయ్యి స్తంభాల కూడా చూసుకున్నా, రామప్ప చూసుకున్నా, కానీ మన దేవాలయంలో అయ్యవారితో పాటు అమ్మవారు కూడా ఉంటుంది. ఇక్కడ రాజరాజేశ్వర స్వామి, రాజరాజేశ్వరి మాత ఉంటుంది. అందులో భాగంగా కాళికామాత విగ్రహం ఉంటుంది, కాళికాదేవి ఉంటుంది ఇక్కడ అమ్మవారు ప్రత్యేకంగా. నేను కాళికా ఉపాసకుడిని ఇక్కడ. సో ఈ అమ్మవారు కూడా చాలా ప్రత్యేకంగా అండి. అమ్మవారు పిలిస్తే పలుకుతారు. అమావాస్యలో నేను కూర్చొని మాట్లాడితే అమ్మవారు మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ ఆడవాళ్ళ సమస్యలు చాలామంది పెద్ద మనిషి కాకుండా, సంతానం లేకున్నా, ఆడపిల్లలకి ఇబ్బంది ఉన్నా ఇక్కడికి వచ్చి అమ్మవారు చెప్పుకుంటారు. చాలామంది అమ్మవారికి ఒడిబియ్యం పోసి చేసుకుంటే ప్రత్యేకంగా సంతానం కానీ పెళ్ళి కానీ అన్ని విధాలుగా బాధలు పోతాయని చాలా ఒక నమ్మకం. ఇక్కడ అమ్మవారి చీర పెట్టి ఒడిబియ్యం పోస్తే అన్ని బాధలు పోతాయని చెప్పి ఒక నమ్మకం ఇక్కడ.
నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే విధంగా ఈ దేవాలయంలో ప్రతిరోజు కూడా ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారని చెప్పి పూజారి గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ నయీంతో ప్రదీప్ రాజు, S6 news.